ఇవాళ అరుణోదయ సమాఖ్య కళాకారులందరినీ సంఘటితపరిచి ఊపా చట్టానికి వ్యతిరేకంగా ఈ సభ నిర్వహించడము నిర్వహించినందుకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు. ఉదయం నుంచి మనం మాట్లాడుకో తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం కొరకు రాష్ట్రంలో కవులు, కళాకారులు, విద్యావంతులు భిన్న రంగాల నుంచి భిన్నమైన సంఘాలు, సంస్థలు, వ్యక్తులు తెలంగాణ ఉద్యమంలో నిర్వహించిన పాత్ర గురించి మరొకసారి అంచనా వేసుకుంటున్నాం. రాజనరసింహ పాడిన పాటలన్నీ తెలంగాణ ఉద్యమ కాలంలో ఇవాళ కాస్త ప్రభుత్వానికి దగ్గరున్న వాళ్ళు ఆ రోజు రాసిన పాటల్ని మళ్ళొకసారి గుర్తు చేసుకున్నారు. మొత్తంగా ఈ దేశ చరిత్రలో స్వాతంత్రోద్యమం ప్రారంభమైనప్పటి నుంచి సెడిషన్ మీద కానీ, రౌలత్ చట్టానికి వ్యతిరేకం కానీ, ప్రివెంటివ్ డిటెన్షన్కి వ్యతిరేకం కానీ ఉద్యమాలు జరుగుతూనే ఉన్నాయి, జరిగాయి. ఆ చరిత్రలో అదంతా రాయబడ్డది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇవాళ తెలంగాణలో ఏది జరుగుతున్నదో, స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రివెంటివ్ డిటెన్షన్ తీసేయలేదు, సెడిషన్ తీసేయలేదు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో Armed Forces Special Powers Act వచ్చింది. ఇక ఆ తర్వాత అరవైలో డెబ్భైలో చట్టం తర్వాత చట్టం, దాదాపు ఈ దేశంలో ఒక నలభై యాభై నిర్బంధ చట్టాలు రాష్ట్ర ప్రభుత్వాలు చేసినాయి కానీ కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టాలు కానీ ఒక నలభై యాభై చట్టాలు దేశంలో నిర్బంధ చట్టాలు ఉన్నాయి. ప్రతి రాష్ట్రం ఏదో ఒక నిర్బంధ చట్టాన్ని వాళ్ళు ఆ స్వాతంత్రోద్యమ ఆకాంక్షలు స్ఫూర్తి ఏమయ్యాయో మనకు తెలియదు, కానీ ఎందుకు నిర్బంధ చట్టాలు వస్తాయి? ఒక సమాజంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత అసలు ఆ చట్టాల అవసరం ఎందుకు పడుతుంది? అంటే పాలన అనేది సమర్థవంతంగా, ప్రజాస్వామ్యంగా, ప్రజల మద్దతుతో, సామాజిక న్యాయంతో నిరంతరంగా సమాజ మార్పులో ఒక రాజ్యం కూడా దాంట్లో భాగం. అది రాజ్యాంగంలో రాసుకున్నటువంటి ఒక స్వప్నం. రాజ్యాంగంలో ఒక సమ సమాజం, అన్ని రకాల అసమానత తగ్గిస్తాం, సంపద కేంద్రీకృతం కాకుండా చూస్తాం, స్వాతంత్రము, స్వేచ్ఛ, సమానత్వము, సామాజిక న్యాయము, సౌభ్రాతృత్వం అనేటువంటి సమున్నతమైన మానవ విలువలు మన రాజ్యాంగంలో రాసుకున్నాం. అలాంటి సమాజాన్ని సాధిద్దాం అని మనం అనుకున్నాం. అది రాజ్యాంగము స్వాతంత్రోద్యమ వెలుగులో వచ్చింది కాబట్టి ఆ మాత్రం రాజ్యాంగానికి ఒక ప్రజాస్వామ్య భావజాలం ఉంది, ఒక ప్రజాస్వామ్య స్వభావం ఉంది. అలా అన్నప్పుడు ఈ చట్టాలు, నిర్బంధ చట్టాలను ఎందుకు కొనసాగించారు అనేటువంటి ప్రశ్న మనం పెట్టి, ఈ నిర్బంధ చట్టాలు ఎలా పెరుగుతూ వచ్చాయి, ఎలా ఒక చట్టం తర్వాత ఒక చట్టం వచ్చిందంటే, స్వాతంత్రోద్యమ కాలంలో వచ్చిన ఆకాంక్షలు ఏవైతే రాజ్యాంగంలో రాస్తున్నాయో ఆ రాజ్యాంగ ఆకాంక్షలు, రాజ్యాంగ విలువలకి రాజ్యం దూరం పోతున్న కొద్దీ ఆశయాలన్నీ అవి అడియాసలైనప్పుడు నిర్బంధ చట్టాలు అనివార్యంగా వస్తాయి. పంతొమ్మిది వందల అరవై ఏడు డెబ్బై ఒకటి మధ్యన మన దేశంలో విపరీతమైనటువంటి అసంతృప్తి ఒక తరం అయిపోయింది. స్వాతంత్రం వచ్చి నలభై ఏడు నుంచి అరవై ఏడు, అరవై ఏడు డెబ్బై ఒకటి మధ్యన దేశంలో జరిగినటువంటి ఉద్యమం లేదు. స్వా అంటే ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం వచ్చాయి, రాష్ట్రాలకు స్వతంత్రం కావాలని ఉద్యమాలు వచ్చాయి, విద్యార్థి ఉద్యమాలు వచ్చాయి, రకరకాల ఉద్యమాలు వచ్చాయి, సెపరేటిస్ట్ ఉద్యమాలు వచ్చాయి, సెసెషనిస్ట్ ఉద్యమాలు వచ్చాయి, నక్సలైట్ ఉద్యమం వచ్చింది. అరవై ఏడు డెబ్బై ఒకటి మధ్యన దేశవ్యాప్తంగా అసంతృప్తి జ్వాలలు వస్తున్నప్పుడు దాంట్లోంచి ఇందిరాగాంధీ పేదరిక నిర్మూలన, భూ సంస్కరణలు, రకరకాల ఇరవై ఇరవై ఒక్క విధానాలతో ఆమె దేశానికి ముందుకు వచ్చిన డెబ్బై ఐదులో మొత్తంగా మనకు కల్పించిన హక్కులు ఏవైతున్నాయో రాజ్యాంగంలో హక్కులను రద్దు చేసేదాకా పోయిందంటే దేశంలో జరుగుతున్న అభివృద్ధి నమూనా స్వభావానికి అది మనం ఒక అద్దంలాగా తీసుకోవాల్సింది. అందుకనే చట్టాలు, నిర్బంధ చట్టాలు ఎందుకు వస్తాయంటే మీరు ఎటువంటి సమాజం వైపు వెళ్తున్నారు, ఎలాంటి సమాజ నిర్మాణం చేద్దాం అనుకుంటున్నారు, ఆ స్వప్నం ఎప్పుడైతే మీరు వదిలేశారో మీకు కావాల్సింది నిర్బంధమే. కనుక నిర్బంధ చట్టాలను పెంచుతూ పెంచుతూ ఒకదాని తర్వాత ఒకటి తెస్తూ తెస్తూ వచ్చారు. కానీ దేశంలో ప్రజాస్వామ్య శక్తులు కూడా ఉన్నాయి, ఉద్యమ శక్తులు ఉన్నాయి. ఈ దేశంలో మొత్తంగా మౌలిక మార్పులు రావాలనే స్వప్నం ఉంది. కనుక దేశ ప్రజలు ప్రతిఘటిస్తే కొన్ని చట్టాలు వెనక్కిపోయాయి, టాడా పోటా లాంటి చట్టాలు వెనక్కిపోయాయి. కానీ ఎప్పుడైతే ఆర్థిక నమూనా పూర్తిగా మారిందో, అది దుర్మార్గంగా ప్రజా వ్యతిరేకంగా మారిందో, మీకు స్పష్టంగా రెండు వేల నాలుగు నుండి ఈ దేశంలో వస్తున్నటువంటి చట్టాల స్వభావాన్ని మీరు చూస్తే, నిజానికి ఊపా చట్టాన్ని ఎవరు తీసుకొచ్చారు? అంతకుముందు టాడా పోటా చట్టాలేమో వాటికి టైం ఉండేది, ఒక కాల పరిమితి ఉండేది, ఒక సంవత్సరం అని రెండు సంవత్సరాలు. మేము ఒక వ్యాసం రాశాం, economic and political week, terrorism and human rights, history of repressive laws in India అని ఒక వ్యాసం రాసింది. ఆ వ్యాసంలో మేము రేజ్ చేసిన ఒక ప్రశ్న ఏమిటంటే, నువ్వు టాడా చట్టాన్ని తెస్తున్నావు, పార్లమెంట్ ఏం చెప్తున్నారు? దేశ పరిస్థితి కాస్త చేతులు దాటుతున్నది, ఉద్యమాలు చాలా పెద్ద ఎత్తున వస్తున్నాయి, కాస్త సమస్యను పరిష్కరించడానికి రాజ్యానికి కొంచెం అధికారం కావాలి, ఒక రెండు సంవత్సరాలు మాకు అధికారం ఇవ్వండి, దాన్ని మళ్ళీ వెళ్ళి ఎందుకో అది పనిచేయలేదు, ఇంకా కొంచెం పొడిగించండి, మళ్ళీ పార్లమెంట్కి వెళ్ళి ఈ చట్టము వలన సమస్య కాబట్టి మరింత బలమైన రాజ్యం కావాలి అని మీరు చెప్తున్నారు. అంటే దాని అర్థం ఏంటి? మీరు చట్టాన్ని పెట్టినప్పుడు ఏదైతే పరిష్కారం అనుకున్నారో ఆ పరిష్కారం కాలే కదా, చట్టము దాన్ని అది పరిష్కార పరిష్కరించలేకపోయింది కదా. అయినప్పుడు మీరు ఆ చట్టం తెచ్చే పరిస్థితులు మారుస్తారా, చట్టాన్ని ఇంకా దుర్మార్గంగా మారుస్తారా? ఎందుకు దుర్మార్గంగా మారుస్తారంటే మీరు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలని పార్లమెంట్ని అడిగి చివరికి ఏం చేశారంటే రెండు వేల నాలుగులో ఇక సమస్యలు పరిష్కారం కావు, ఇక సమస్యల పరిష్కారం తమ దగ్గర లేదు అని అన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే మొత్తంగా ఈ దేశ అభివృద్ధి దిశను మార్చిందో అప్పుడు చిదంబరం గారు ఊపా చట్టానికి మిగతా చట్టాలకి తేడా ఏమిటంటే మిగతా చట్టాలు కాలపరిమితి ఉంది, దీనికి కాలపరిమితి లేదు. ఇది దేశంలో ఉండే న్యాయశాస్త్రంలో జూరిస్ప్రుడెన్స్ అంటారు, జూరిస్ప్రుడెన్స్లో భాగమైపోయింది, దీనికి కాలపరిమితి లేదు. ఈ కాలపరిమితి లేకుండా విపరీతమైనటువంటి అధికారాలు పొంది తర్వాత కాలంలో భారతీయ జనతా పార్టీ దాన్ని ఇంకా దానికి కొమ్ములు తొడిగి ఈ చట్టాన్ని ఎట్లా తయారు చేసిన ముందు శ్రీనివాస్ గారు మాట్లాడుతున్నప్పుడు చెప్పారు. ఈ చట్టం యొక్క దుర్మార్గం ఏంటంటే చట్టము మీ మీద పెట్టారంటే శిక్ష ప్రారంభమైనట్లే, ఇంకా ట్రయలు, కోర్టు, న్యాయము, సాధ్యం ఇవేముండవు. ఊపా చట్టంలో మీరు అరెస్ట్ అయ్యారంటే ఆరు నెలలు ఏ కారణం చెప్పకుండా మీరు జైల్లో. ఏం అసలు ఇది ఎలాంటి చట్టం ఇది? ఏ దేశంలోనైనా ఒక పౌరుడిని అరెస్ట్ చేస్తారు, న్యాయ వ్యవస్థకు చెప్పాలి ఈ పౌరుని ఎందుకు అరెస్ట్ చేశారు, కారణాలు ఏమిటి, ఓ ఛార్జ్ షీట్ వేయాలి. ఏం లేదు దీంట్లో, తీసుకుపోయి లోపల పెడితే న్యాయస్థానాలు ఏమంటే అంటే ఊపా చట్టం కింద కదా మేమేం చేయలేము, ఆరే ఆరు నెలల దాకా మేమేం మాట్లాడేటట్టు లేదు, మీరు పోయి అక్కడ ఊపా చట్టం కింద అరెస్ట్ అంటారు. ఇక ఆరు నెలల తర్వాత ఇంకా మేము ట్రయల్ ప్రారంభం కావాలంటే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం అంటారు. అదే భీమా కోరేగాం కేసులో జరిగింది. వాళ్ళు ఊపా చట్టం కింద పెట్టారు. ఇవాళ ఐదేళ్ళు ఐదేళ్ళు ఇంకా ట్రయల్ స్టార్ట్ కాలేదు, ఇంకా ఇన్వెస్టిగేషన్ అంటున్నారు, ఇంకా ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలంటున్నారు. కోర్టు కూడా అడగడం లేదు, ఏంటి అసలు ఐదేళ్ళైంది మరి దాన్ని కేసును ట్రయల్ ప్రారంభించడం, వాళ్ళు అడగడం లేదు, వీళ్ళు కోర్టుకు పోవడం లేదు. ఇవాళ ఇంకా రెండేళ్లు జరగవచ్చు, మూడేళ్లు జరగవచ్చు. ఏడేళ్ల తర్వాత భూ భీమా కోరేగాంలో వీళ్ళంతా నిర్దోషులని బయటకు వస్తే ఈ ఏడేళ్ల జైలు శిక్షకు ఎవరు బాధ్యులు?
ఎందుకు ఏడేళ్ల శిక్ష వాళ్ళు అనుభవించినట్టు? కొందరికి పంతొమ్మిదేళ్లు జైల్లో పెట్టి నిర్దోషులని పంతొమ్మిదేళ్ళు జైల్లో ఉన్నారు. ఏ నేరం చేయకపోడు, ఏ నేరం చేయకుండా పంతొమ్మిదేళ్ళు జైల్లో ఉన్నారు, ఇరవై ఏళ్ళు జైల్లో ఉన్నారు. అంటే దేశ పరిపాలనలో ఒక పౌరుడిని తీసుకెళ్ళి మీరు జైల్లో వేశారంటే ట్రయల్ స్టార్ట్ కాకపోతే అతను జైల్లోనే మగ్గి మగ్గి నిజంగా పనిష్మెంట్ పడ్డా ఏడేళ్ళు పడుతుంది, పదేళ్ళు పడుతుంది. కానీ దీంట్లో శిక్ష పడేదానికంటే ఎక్కువ శిక్ష. ఇది చాలా దుర్మార్గం. రెండవది, అందరికీ దాదాపు ఉపా చట్టం మనకు చాలా మందికి అర్థమైపోయింది, కానీ దీంట్లో మీరు నేరస్తులు అని రాజ్యం అంటే నిర్దోషిత్వాన్ని మీరు రుజువు చేసుకోవాలి. అంటే ఇది చాలా విచిత్రమైన చట్టం. నన్ను వచ్చి ఏదో అంటారు, నువ్వు అర్బన్ నక్సలైట్ అంటారు. అంటే అది ప్రూవ్ చేయాలి వాళ్ళు. నేను అర్బన్ నక్సలైట్ అనడానికి సాక్ష్యాధారాలు ఏమిటి, మీకు ఎవిడెన్స్ ఏమిటి, ఏం ఇన్వెస్టిగేషన్ చేశారు అని రాజ్యం చెప్పాలి. అది చెప్పరు. నువ్వు నిర్దోషం రుజువు చేసుకోవాలి. రాజ్యాంగానికి పోలీస్ యంత్రాంగము, ఇన్వెస్టిగేషను, ఇంటెలిజెన్స్ ఏజెన్సీ యంత్రాంగము, ఫోరెన్సిక్ ల్యాబ్స్, ఇంత యంత్రాంగం ఉన్న రాజ్యము నా నేరాన్ని రుజువు చేయకుండా, నాకు ఏ సహాయం లేకుండా, నా దగ్గర ఏ యంత్రాంగం లేకుండా నేను నిర్దోషినని చట్టం ముందు, న్యాయ వ్యవస్థ ముందు నేను రుజువు చేసుకోవాలి. ఇదేమన్నా న్యాయం? ఆలోచించండి మీరు. ఒక వ్యక్తిని ఇతని మీద ఇది నేరం ఉంది అని అంటే ఆ నేరాన్ని రుజువు చేసే బాధ్యత రాజ్యం మీద ఉండాలి. ఏ నేరం చేశాడు, దానికి ఏమిటి ఆధారం అని. అట్లా కాదు, ఇది నువ్వు రుజువు చేసుకోవాలి. ఎట్లా నువ్వు నేరస్తు అంటున్నా, నేరస్తు కాదంటున్నాను అంటే ఇది ఎంత అసలు తలకిందుల చట్టం. ఇది చట్టానికి అసలు దానికి ఆధారం లేదు. కానీ నాగరికత పరిణామ క్రమంలో నిజానికి మానవ సమాజం సాధించిన విలువల్లో ఒక వ్యక్తిని నేరస్తుడు రుజువు అయ్యేదాకా అతను అమాయకుడే, ప్రిజంప్షన్ ఆఫ్ ఇన్నోసెన్స్ అంటారు. చట్టం ఏమన్నారంటే నేరము రుజువు అయ్యేదాకా వ్యక్తి అమాయకుడే, నిర్దోషే అని ఒక విలువ. దాన్ని ఇప్పుడు తలకిందులు చేశారు. నిన్ను నిర్దో అంటే నిన్ను నేరస్తుడు అంటే నువ్వు నేరస్తుడు ఇక వాడు అన్నాడంటే. ఇది వెనకటికి మన మను ధర్మశాస్త్రం ఉన్నప్పుడు ఎవరైనా దొంగతనం చేశారంటే ఆ దొంగతనం రుజువు చేయాలంటే వాళ్ళు ఏం చేయాలంటే నిప్పును ముట్టుకోవాలి. నిప్పును ముట్టుకోకపోతే, కాలకపోతే దొంగతనం చేయనట్లు, కాలితే దొంగతనం చేసినట్టు. అంటే మేము మీద నేరం వేసిండ్రంటే ఇక ఎవరైనా నిప్పును పట్టుకొని, ఏ నేర ఏ మనిషి అయినా నిప్పును పట్టుకొని కాలకుండా ఉండి ఉంటాడా అంటే ఇది దాదాపు ఇప్పుడు ఇది కూడా అలాంటి చట్టమే, ముట్టుకుంటే అయిపోయింది అన్నట్టు.
అంటే ఇలాంటి ఈ వారసత్వం ఏదైతే మను వారసత్వం అంటే దేశంలో అటువంటి చట్టాలు, ఉద్యమాలు ఏమయ్యాయి, పోరాటాలు ఏమయ్యాయి, త్యాగాలు ఏమయ్యాయి, సాహసాలు ఏమయ్యాయి, కొత్త విలువలు ఏమయ్యాయి, రాజ్యాంగం ఏమైంది, స్వాతంత్ర ఉద్యమం ఏమైంది. ఇక మన తెలంగాణకు వస్తే సమయం లేదు కాబట్టి తెలంగాణకు వస్తే పాటలన్నీ పాడుతున్నారు. మొట్టమొదటి ఏం చేశారు, తెలంగాణ వస్తూనే కోదండరాం మీద పడ్డారు. కోదండరాం ఏం పాత్ర నిర్వహించాడో మనందరికి తెలుసు. కోదండరాం నువ్వు స్వేరింగ్ ఇన్ సెరమనీకి పిలవలే. తర్వాత విమల మీద పడ్డారు, తర్వాత ఖాసిం మీద పడ్డారు. వీళ్ళందరూ విమల, ఖాసిం, కోదండరాం తెలంగాణ ఉద్యమంలో ఖాసిం వందల వేల మందిని అడ్రస్ చేశాడు. విమల అయితే సరే సరే ఆమెతో నేను నా సభకు పోతే విమలక్క వస్తుందా విమలక్క వస్తుందా నేను తయారు మీద కూర్చుంటే వస్తుందయా తోలో ఉంది తోలు ఉందంటే సార్ మీరు విమలక్క వచ్చినాక పాట పాడినాక పా మాట్లాడు సార్ అంటే మన ముందు మాట్లాడతారంటే లేలే విమలక్క రావాలి. ఈ విమలక్క కొరకని వేల మంది వెయిట్ చేశారు. ఆ విమలక్క ఆఫీస్ పోయి నువ్వు వెయిట్ చేశావు ఎందుకు? తెలంగాణ ఉద్యమంలో ఆమె నిర్వహించిన పాత్ర మీకు తెలియదా? కాసిం ఎంత ఉపన్యాసాలు మీకు తెలియదా? కోదండరాం ఏం పాత్ర నిర్వహించారో మీకు తెలియదా? ఇది అలా క్రమక్రమంగా అప్పుడు తెలంగాణ చాలా ఆశ్చర్యపోయింది. తెలంగాణ సాధించాం కదా అంటే తెలంగాణ సాధించినటువంటి సంతృప్తి, సంతోషం మిగలక ముందే తెలంగాణ ప్రభుత్వం మొత్తంగా ఈ నిర్బంధాన్ని ప్రారంభించింది. ఎందుకు ప్రారంభించిందంటే తెలంగాణలో ఇంత నిర్బంధం ఎందుకు అవసరమైందంటే అధికారం అనేది ఎంతుందో తెలంగాణ ప్రజలు పోరాటం చేసుకున్న తెలంగాణలో అధికారం ఎవరికి వచ్చింది అంటే భూములు ఆక్రమించుకునే వాళ్ళకి, ఎడ్యుకేషన్ మాఫియాకి, ఇసుక మాఫియాకి, లిక్కర్ మాఫియాకి వాళ్ళు ఇవాళ రాజ్యాధికారానికి సామాజిక పునాది అయ్యారు. వాళ్ళు సోషల్ బేస్ అంటారు. ఈ ఈ ఈ వర్గానికి క్యాపిటలిస్ట్ కన్నా కొంత విలువలు ఉంటాయి క్యాపిటలిజంలో. వీళ్ళకి ఏ విలువలు ఉండవు, ఎందుకంటే వీళ్ళు డబ్బు నుంచి డబ్బులు చేసుకుంటున్నారు. లిక్కర్ వ్యాపారంలో వీళ్ళు చేసే పనే ఉంటుంది. ఎవడో లిక్కర్ తయారు చేస్తారు, వీళ్ళు ఇక్కడ అమ్ముతారు, దానికి కోట్లాది రూపాయలు సంపాదించుకుంటారు. భూములు తెలంగాణ చుట్టూ, హైదరాబాద్ చుట్టూ చాలా ప్రభుత్వ భూములు ఉన్నాయి. నిజాంకు ఇరవై కిలోమీటర్ల దూరం అంత భూమి ప్రభుత్వానిదే. నవాబులు పార్టీషన్ అయిన తర్వాత వెళ్ళిపోతారు, అంత భూములు ప్రభుత్వానివే. ఎక్కడ భూమి దొరికితే అక్కడ పోయి దాన్ని ఆక్రమించుకొని దానికి వాళ్ళు ఒక చిన్న ఏదో పేపర్ ప్రొడ్యూస్ చేసి ఆ ప్లానింగ్ డిపార్ట్మెంట్కి వెళ్ళి దాన్ని అప్రూవ్ చేయించుకొని, మీకు ఆశ్చర్యం వేస్తే tank bund, Hyderabad tank bund ఎవరో ఒకరు వెళ్ళి కోర్టులో కేసు వేసి ఈ ట్యాంక్ బండ్ నాది అన్నారు. హైకోర్టు వాళ్ళదే నిశ్చయించింది. ప్రభుత్వం సుప్రీంకోర్టు దగ్గర పోయింది. సుప్రీంకోర్టులో కూడా అడ్వకేట్ జనరల్ ఇది మనం ఓడిపోయేటట్టుగా ఉంది, మన దగ్గర వాడి దగ్గర ఆధారాలు చూస్తున్నారంటే ప్రభుత్వం అతన్ని పిలిచి పది ఎకరాల భూమి ఇచ్చి అయ్యా ట్యాంక్ బండ్ జోలికి రాకని, ఎందుకంటే ప్రభుత్వాన్ని చెప్పుకొని సిగ్గేసి ట్యాంక్ బండ్ పోయిందంటే అది ప్రభుత్వం, అది మన అందరం చూసిన ట్యాంక్ బండి.
అంటే తెలంగాణ ప్రాంతంలో వచ్చిన ఈ భూమిని ఆక్రమించుకోవాలి అది అంటే మనము ఆశించిందేమో ఈ సిద్ధారెడ్డి, ఈ దేశపతి శ్రీనివాస్, మీరు అందరూ ఏ పేరు చెప్పారు, వాళ్ళంతా ప్రజాస్వామ్యవాదులుగానే వాళ్ళు తెలంగాణ కొరకు పాప నిజాయితీగానే పోరాటం చేశారు, దాన్ని మనం కాదనలేదు. వాళ్ళ మీద మనకు ఆగ్రహం ఏంటంటే ఇంత నిజాయితీగా ఉన్న వాళ్ళు మీరు తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ప్రజల తరఫున నిలబడవలసింది కదా అని తప్పించి వాళ్ళందరి పేర్లు మనం గుర్తు చేసుకుంటున్నాం. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఇవాళ వచ్చిన తెలంగాణ యొక్క స్వభావం ఎవరినన్నా అడిగితే ఇదే అంటున్నారు. పోలీస్ అధికారులుగా ఆయన అడిగి ఏం సార్ తెలంగాణతో పోరాటం తెచ్చుకుంటే ఈ నిర్బంధం ఏంటని నన్ను కూడా ఏదో డిటైన్ చేస్తే నేను ఆయన అడిగి ఎందుకు మమ్మల్ని డిటైన్ చేసినట్లంటే ఆయన అన్నాడు, Haragopal గారు తెలంగాణకు పోరాటం చేశారు కానీ తెలంగాణ పోలీసులు మారాలని, తెలంగాణ చట్టాలు మారాలని మీరేమైనా అన్నారా తెలంగాణ ఉద్యమకాలంలో? అదే పోలీసులు అదే చట్టాలు, ఇవాళ మేము భిన్నమని మీరు ఎందుకు అనుకుంటున్నారు? అంటే ఎంత ఆశ్చర్యం. ఒక మినిస్టర్ గారిని అడిగాను, సీనియర్ మినిస్టర్, ఇదేంటండి తెలంగాణ వచ్చేస్తే ఇట్లా తయారు చేశారంటే మీరు మాకు జగిత్యాలో పాఠం చెప్పారు, ఏ ప్రభుత్వాలు మారినా ఏ ఉద్యమాలు వచ్చినా రాజ్య స్వభావం మారదని నా నోట్స్ ఉన్నాయి సార్, మీరు ఆ రోజు చెప్పిన వాడు రాజ్య స్వభావం మారుతారు, మీరు నన్ను వచ్చి అడిగితే ఎట్లా, మీరు ఆ రోజే చెప్పింది కదా రాజ్య స్వభావం మారుతుంది ఆయన అంటున్నారు. అంటే మరి తెలంగాణ పోరాటం ఏమైనట్లంటే అదే రాజ్యము, అదే రాజ్య స్వభావము, అదే నిర్బంధము, ఇంకా కావలిస్తే దాని పునాది సామాజిక పునాది భిన్నంగా మారింది. మిత్రులారా, ఈ ఆర్థిక పర కారణాలు చాలా ఉంటాయి. అట్లని మనం ఇక ఈ నిర్బంధాన్ని భరించాలి, ఈ నిర్బంధం మీద మనము ఏమి చేయకూడదు అంటే అది చాలా ప్రమాదం. ఇది ఫ్యాసిజం దాకా పోతుంది, అది ఎవరి దాకానైనా రావచ్చు. కనుకనే ఇవాళ శ్రీనివాస్ కూడా అదే చెప్పారు, అది ఎవరికి దాకానైనా రావచ్చు. మేము మా మాలాంటి వాళ్ళు కొందరు అనుకునే వాళ్ళం, వాడు మన దాకా వస్తాడా అని, అంటే అది భ్రమవే, వస్తాడా, ఎందుకు రాడు, వస్తాడు, వచ్చాడు, ఇక చాలు కదా అది. ఇక అందరూ ఏమంటారు అంటే అదే సార్ దగ్గర కూడా వచ్చింది, సార్ దగ్గర కూడా వచ్చిందా అంటే నేనంటున్నాను సార్ దగ్గరకు వచ్చింది అనకండి, మొత్తం అసలు ఈ యూపా చట్టం నూట యాభై రెండు మీద పెట్టిన అన్యాయం మీరు అనండి, ఒక్కరి మీద మీరు సార్ మీద పెట్టినా సార్ మీద పెట్టినా అట్లా కాదు, అది కరెక్ట్ కాదు. ఎందుకంటే సార్ మీరు తీసేశాడు అనుకో, తీసేస్తే మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి? తప్పే రాదు, అది కేసే తప్పైనప్పుడు ఆ కేసులో ఒక జడ్జు ఎవరు, జస్టిస్ సురేష్, మీకు తెలుసో లేదో భీమా కోరేగాం ఆ ఆ మొత్తం కార్యక్రమాన్ని నిర్వహించిన జడ్జి ఆయన, అత్యంతమైన గౌరవింపబడే జడ్జి ఆయన. ఆయన ఎనభైవ పుట్టినదినానికి నేను బాంబే వెళ్ళి ఉపన్యాసం ఇచ్చాను, నాతో పాటు ఇంకా ముగ్గురు ఇచ్చారు, అందరు ట్రబుల్లో ఉన్నారు.
మొత్తము బాంబే హైకోర్టు మొత్తం వచ్చారు చీఫ్ జస్టిస్తో సహా. ఆయన పుట్టిన దినానికి ఆయన చాలా విమర్శ, చాలా తీవ్రంగా మాట్లాడాడు ఆ రోజు. ఆ జస్టిస్ సురేష్ భీమా కోరేగాం కేసులో లేడు కానీ తాడ్వాయి కేసులో ఉన్నాడు. చాలా విచిత్రం, తాడ్వాయికి జస్టిస్ సురేష్కి ఏం సంబంధం అండి? జస్టిస్ సురేష్ పేరు దాంట్లో పెట్టారు, చనిపోయిన వాళ్ళ పేర్లు పెట్టారు, ఒకరి పేరు రెండు సార్లు పెట్టారు. అది ఏంటి అసలు మీరు అట్లా తయారు చేయొచ్చునా అంటే పోలీస్ యంత్రాంగానికి మేము ఏం చేసినా చెల్లుతుంది, ఎవరు మమ్మల్ని అడిగేది అనేటువంటి అహంకారం తప్పిస్తే అసలు అది ఇట్లా పేర్లు పెడుతుందా, ఇతను ఎవరు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎక్కడో కాగితాల్లో దొరికిన పేర్లు అంటున్నారు. కాగితాల్లో పేర్లు దొరికితే వీళ్ళు ఎవరని కనీసం మీరు అడగాలి కదా. అంటే ఈ విచ్చలవిడితనం, మేము ఏం చేసినా చెల్లుతుంది అనేది ఇక చెల్లదు అనేటువంటి విషయం ఏదైతుందో ఇవాళ మన ఊపా చట్టం మీద జరుగుతున్న మొత్తం చర్చలో ఎట్లయితే టాడా పోటాకు వ్యతిరేకంగా పోరాడి ఆ చట్టాలని వెనక్కి తీసుకునేలా చేశాము, ఎట్లయితే వ్యవసాయ చట్టాలని వ్యవసాయ రైతులు ఎంత అన్కాంప్రమైజింగ్గా వాళ్ళు ఎట్లా పోరాటం చేసే చట్టాన్ని వెనక్కి తీసుకునేలా చేశారు, అలాగే పోరాటాల ద్వారా మాత్రమే ఈ చట్టము, ఇది ఇది కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టం, కానీ మనం తెలంగాణ ప్రభుత్వాన్ని మీరు అడగవచ్చు, మేము చేసిన చట్టం కాదు కదా, నువ్వు చేసిన చట్టం కాకపోతే దాన్ని ఉపయోగించకు, నువ్వు నువ్వు రాష్ట్ర ప్రభుత్వం నువ్వెందుకు ఉపయోగించాలి ఆ చట్టాన్ని? నువ్వు అను ఇది దుర్మార్గ చట్టం, ఈ చట్టం తెలంగాణ మేము మేము పోరాడి తెచ్చుకున్న తెలంగాణ మేము ఉపయోగించాం అను. నువ్వు అసలు నువ్వు అది ఎందుకనడానికి సిద్ధంగా లేవు. అంటే నీకు ఆ చట్టంతో పెద్ద నీ గొడవ లేదు. తెలంగాణ ఉద్యమంలో వీళ్ళందరూ తీసుకొని ఊపా చట్టం పెడితే ఏమయ్యేదండి? తెలంగాణ ఉద్యమం ఎట్లా నడిచేది? అందరి జైల్లో ఉండేవాడు. అంటే తెలంగాణ ఉద్యమకాలంలో ఇద్దరు బలహీనమైన ముఖ్యమంత్రులు ఉన్నారు, ఇక రాజశేఖర రెడ్డి ఉంటే పరిస్థితి వేరే ఉండేది. కానీ చట్టాలు చేసేప్పుడు పాలకులు వాళ్ళకు వాళ్ళ మంచి కొరకే, వాళ్ళ ప్రొటెక్షన్ కొరకే, మన కొరకు కాదు, వాళ్ళ కొరకే. ఎందుకంటే ఇవాళ Bharatiya Janata Party opposition leaders మీద ఒక రా రాహుల్ గాంధీ మొన్న మీనా కందస్వామి మాట్లాడుతూ వరవరరావు గారి పుస్తకం రిలీజ్ చేస్తాం ఒక మాట చెప్పింది, రాజీవ్ గాంధీ కేసు మనది కాదు, రాహుల్ గాంధీ మన మనకేం సంబంధం, ఆయన అధికారం ఉన్నవాడే కాంగ్రెస్ పార్టీ, మీరు అనుకోకండి. రాహుల్ గాంధీ మీద జరిగిన దాన్ని కూడా మీరు పోరాటం, ఎందుకంటే ఆయన దాకా పోయిందంటే ఇక మీరు మనకు అది మనకు సంబంధం లేదు. కాకుండా ఎవరి మీద నిర్బంధం జరిగినా మనం దానికి స్పందించవచ్చు. ఆ స్పందన అనేది అది యూనివర్సల్గా ఉండాలి, తాకతీయంగా ఉండాలి. నిర్బంధం ఎవరి మీద అది మావోయిస్ట్ మీదే కావచ్చు, అది రాహుల్ గాంధీ మీదే కావచ్చు. మనం ఆ నిర్బంధాన్ని వ్యతిరేకించి మనం స్వతంత్రము స్వేచ్ఛగా మాట్లాడుకునే సమాజం కావాలనుకున్నాం, అది మన తెలంగాణ కావాలనుకుంటున్నాం.
ప్రజాస్వామ్య తెలంగాణ తర్వాత భౌగోళిక తెలంగాణ, ప్రజాస్వామ్య తెలంగాణ మన స్వప్నంగా మిగిలింది, భౌగోళిక తెలంగాణ వచ్చింది. ప్రజాస్వామ్య తెలంగాణ సాధించుకునేటువంటి మనందరం కూడా ఏ స్వప్నం ఉందో అది సాకారమయ్యేదాకా ఆ పోరాటం చేయాలి. ఆ పోరాటంలో భాగంగానే ఊపా చట్టానికి వ్యతిరేకంగా మనం ఇవాళ ఏ పోరాటాన్ని చేస్తున్నామో ఇది విజయవంతమయ్యేదాకా ఈ పోరాటాన్ని కొనసాగించవలసిన బాధ్యత చరిత్ర మన మీద పెట్టింది. తెలంగాణ ప్రజలు మనం ఎవరైతే పోరాటం చేశామో మన ప్రజలకి బాధ్యులం కాబట్టి ప్రజలు కూడా తెలంగాణ ఉద్యమంలో ఎంత పెద్ద ఎత్తున పాల్గొన్నారో అలాగే ఒక మానవీయమైన తెలంగాణ కొరకు ప్రజాస్వామ్య తెలంగాణ మళ్ళీ తెలంగాణ ప్రజలు పోరాటం చేయవలసిన చరిత్ర ఇంకా అది ఇంకా మిగిలే ఉన్నది అనేటువంటి విషయాన్ని మనందరం ఈ సందర్భంలో గుర్తు చేసుకుంటూ నేను అరుణోదయ సమాఖ్యకి, ముఖ్యంగా విమలక్కకి నేను ఆ ధన్యవాదాలు చెప్తూ నేను సెలవు తీసుకుంటాను.